దైవ సన్నిధికి వస్తున్నావు కదా, నా జీవితంలో ఎందుకు అద్భుతాలు జరగట్లేదు, ఎందుకు నా జీవితం ఆశీర్వాదకరంగా ఉండట్లేదు, ఎందుకు నా జీవితంలో మేలులు నేను చూడలేకపోతున్నాను ప్రశ్న ఉండిపోయింది. వాస్తవమే. ఈ మాట చదివినప్పుడు వారి యేసు క్రీస్తు యొద్దకు వచ్చిన వారి విశ్వాసాన్ని చూసి పక్ష గల పక్షవాయు గల వానిని దేవుడు స్వస్థతపరిచాడు. సరే, ఈ అంశాన్ని పక్కన పెడితే అనేక మంది కుష్ఠవ్యాధిగాడు కావ కుష్ఠవ్యాధి కలిగిన వాడు కావచ్చు, రక్తస్రావం కలిగిన స్త్రీ కావచ్చు, చనిపోయిన వారు కావచ్చు, ఇతరితరులు ఎంత గుడ్డివాడు కావచ్చు, చెవిటివాడు కావచ్చు, ఎంతోమంది దేవుని యొద్దకు వచ్చినప్పుడు వారి వారి ఎడల దేవుడు కనికరం చూపించి వారి పాపాలు క్షమించి వారి జీవితాలు ఎన్నో గొప్ప కార్యాలు జరిగించారు. అయితే ఇక్కడ గ్రహించవలసింది ఏమిటి? వచ్చిన వారిలో ప్రతి ఒక్కరిలో దేవుడు చూసింది ఏమిటి? ఇప్పుడు మనం ఒకటి గమనించాలి. దేవుని యొద్దకు వస్తూ ఉన్నాం. దేవుని యొద్దకు వస్తున్న మనము దేవుని కొరకు, దేవుడు మన జీవితంలో చేయవలసిన అద్భుతాల కొరకు ఎదురు చూస్తూ ఉన్నాం. అయితే దేవుడు మనల్ని చూస్తున్నాడు. ఏమి చూస్తూ ఉన్నాడు? నేను దేవుని యొద్దకు వెళ్తే నా జీవితం బాగుంటుంది అనుకుంటున్నాం, మంచిది. అవును, దేవుని యొద్దకు వస్తే మన జీవితాలు ఆశీర్వాదకరంగా ఉంటాయి. మరి నేను నాకు రోగంతో ఉన్నాను, దేవుని యొద్దకు వస్తే నాకు స్వస్థత కలిగింది. అవును, దేవుని యొద్దకు వస్తే స్వస్థత కలుగుతుంది. నా జీవితంలో నేను మేలులు చూడాలి, దేవుని యొద్దకు వెళ్తే మేలు జరిగింది. అవును, దేవుని యొద్దకు వస్తే మేలు జరిగింది. వాస్తవమే, ఇవన్నీ కూడా వాస్తవం. ఎవరైతే దేవుని యొద్దకు వస్తే మేలు జరుగుతుందో అని ఆలోచిస్తారో వారి జీవితాల్లో మేలు జరిగిద్ది. అయితే ఎలాగా ఎలాగ రావాలి దేవుని యొద్దకి? మీరు ప్రతి లేఖనము చదవండి, ప్రతి లేఖనం చదవండి. దేవుడు అడిగే మాట ఏమిటి? మొట్టమొదటిగా, ఇది చేస్తున్నానని నువ్వు నమ్ముచున్నావా? ఇది చేయగలనని నువ్వు నమ్ముచున్నావా? చాలామందితో అంతేకాదు, అవును నమ్ముచున్నాను ప్రభువా. ఇంకా మనం చదివినట్లయితే, అమ్మా నీ విశ్వాసము నిన్ను రక్షించింది, అమ్మా నీ విశ్వాసం నిన్ను స్వస్థతపరిచింది, నీ విశ్వసించిన పరిధి కొలది నీ జీవితంలో కార్యాలు జరుగుతాయి. అంటే ఇప్పుడు దేవుని యొద్దకు వచ్చే మనము ఎన్నో సమస్యలు ఉంటాయి, చెప్పుకోలేం. దేవుని ప్రియబిడ్డలారా, ఒకరికి ఒకరు చెప్పుకోలేం. కొన్ని సందర్భాల్లో మన ఇంటి వారికే చెప్పుకోలేని సమస్యలు ఎన్నో మనలో ఉంటాయి. అయితే దేవుని యొద్దకు వచ్చిన నీవు అయితే ఎలా ఉండాలి? దేవుడు తప్పకుండా ఈ కార్యం చేస్తాడని మనం విశ్వాసం ఉంచాలి. అయితే పైకి మనం అందరం కూడా దేవుని యొద్దకు వచ్చాము, మంచిదే.